హాయ్, హలో, నమస్తే, welcome to Suryapet Pilla YouTube channel. ఇది ఒక మం మంచి కోసమని మేము ఈ వీడియో తీస్తున్నాం. ఏంటి అంటే ఖమ్మంలో మున్నేరు వాగు పొంగి వరదలు వచ్చాయి కదా, చాలా ఆస్తి నష్టం జరిగింది అందరికీ. తినడానికి తిండి లేకుండా, కట్టుకోవడానికి బట్టలు లేవు, అలాంటి పరిస్థితిలో ఉన్నాము ఉన్నారనమాట అక్కడ. అలాంటి వాళ్ళ కోసం ముప్పై రెండో వార్డు శ్రీరామ్ నగర్ సూర్యాపేట వాళ్ళందరూ మహిళలందరూ కలిసి మా వంతుగా మేమందరం వాళ్లకు బట్టలు, రైస్, వాళ్ళకు అవసరమైన వస్తువులన్నీ మేము అందరినీ గ్యాదర్ చేసుకొని మేము అన్నీ వీళ్ళకు పంపిస్తున్నాం వాళ్ళకు. అలాగే మీ వంతు కూడా మీరు చేయాలనుకుంటే చేసేయండి. ఎందుకంటే మనం ఒక్కరోజు పెట్టే ఖర్చులలో వాళ్ళు ఓ రెండు పూటల కడుపు నిండా తింటారు. అందుకనే మీరందరూ కూడా ఇలాంటి వరద బాధితుల కోసం సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. చూడండి, మా థర్టీ టూ వార్డు మొత్తం మహిళా వాళ్ళందరండి ఇది. చూడండి, అందరూ గ్యాదర్ చేసుకొని ఇవి వాళ్ళకు పంపిస్తున్నారు ఒక టీం లాగా గ్యాదర్ అయ్యి. మేము మొత్తం కలిసి ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నామండి. అందరం పప్పులు, బియ్యాలు, బట్టలు ఇవన్నీ కూడా మేము వాళ్ళకు పంపిస్తున్నాం. మీరు కూడా ఎలాగ మీరు కూడా ఇలాగే చేయాలనుకుంటే వాళ్ళకి చేసి సహాయం చేయండి. మనం తినే ఒక పూట వాళ్ళకు రెండు పూటలు అవుతుంది. అందుకని వేస్ట్ ఖర్చులన్నీ మీరు పక్కన పెట్టేసి వాళ్ళకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. మనం సహాయం చేస్తేనే దేవుడు కూడా మనకు సహాయం అని చేస్తాడు.
ఇటీవల కాలంలో జరిగిన వరదల కారణంగా ఖమ్మం జిల్లాలోని చాలా గ్రామాలు నీటి మట్టం నీటి నీటిలో మునిగిపోవడం జరిగింది. చాలా కుటుంబాలు అక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకొని దాన్ని గ్రహించి మా ముప్పై రెండవ వార్డులో గల మా సోదరి వారు అడ్వకేట్ గారి వారి ఆధ్వర్యంలో ఈరోజు మా వార్డు కాలనీలో ఉన్నటువంటి మా సోదరి మనందరి సహకారంతో, కాలనీ వాసుల సహకారంతో వారి యొక్క నేతృత్వంలో ఈరోజు అక్కడికి నిత్యావసర సరుకులు, వాళ్ళకి సంబంధించిన బియ్యమైనా, పప్పు ధాన్యాలైనా, దానికి సంబంధించిన వస్త్ర వస్త్రాలైనా, బట్టలు, వాళ్ళకి సంబంధించిన పిల్లలకు సంబంధించినటువంటి బిస్కెట్లు అయినా చాలా వరకు ఇక్కడి నుంచి మా ముప్పై రెండవ వార్డు మరియు అనపర్తి రాజేష్ గారి ఇరవై వార్డు వారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఈ రేపు తెల్లవారుజామున ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్లో వారికి అక్కడికి చేరవేయడం జరుగుతుంది. కావున అందరూ కూడా ఇదే రకంగా అందరూ కూడా సహకరిస్తే మనకు అంతకు మించిన భాగ్యం లేదు. ఈరోజు ప్రపంచంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులలో ఈరోజు మన పక్క జిల్లాలో మనకి ఇలాంటి పరిస్థితి చూడటం మనకు చాలా బాధాకరం. దీన్ని దృష్టిలో ఉంచుకొని మా సోదరి మనందరూ కూడా ఒక నాలుగైదు రోజుల నుంచి మన వాళ్ళు మా కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతున్నారనే ఒక ఆలోచనతోటి వాళ్ళు చాలా ముందరకు అడిగేసి, సోదరి మనందరూ ముందరకు అడిగేసి ఈరోజు మొత్తం సేకరించడం జరిగింది. ఈ యొక్క సేకరణ రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు పొద్దున కల్లా అక్కడికి చేరవేర్చి ఈ విధంగా మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మా వంతు సహకారం తప్పకుండా చేస్తామని, మీ అందరం ముందర ఉంటామని ఈరోజు మా ముప్పై రెండు వారి తరఫున మేము ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతున్నది.
ఇటీవల వరదలు వచ్చిన కారణం తెలంగాణ మొత్తం కూడా అతలాకుతలమైంది. ఆ పరిస్థితిని దృష్టి ప్రజలందరూ కూడా ఏకమై దగ్గర దగ్గర లక్ష రూపాయల సామాను, నిత్యావసర వస్తువులు డొనేట్ చేయడం మీ మరియు మా ఇరవై మన తెలంగాణలో ఎక్కడ ఏ మూలన ఏం జరిగినా కానీ సరే ముప్పై రెండో వార్డు తరపున కానీ మా ఇరవై వార్డు తరపున కానీ మా ప్రజలు ముందుకు రావడం చాలా శుభ పరిణామం. ఈ విధంగానే మనం ఆలోచించినట్టే కూడా ప్రతి వార్డులో కూడా ఆలోచన చేస్తే మన తెలంగాణ మొత్తంలో కూడా మన కుటుంబం వసుదైక కుటుంబం లెక్క భావించి చేస్తే రేపటి రోజున ఏమైనా ఆపత్కార పరిస్థితులు వస్తే మన మన తెలంగాణ ప్రజలు కూడా ఒకటే అనుకుంటారు, మన అన్న వాళ్ళు మనకు ఉన్నారు అని. ఇట్లా వరద వరదలనే కాదు, ఏ ఆపత్కర పరిస్థితులు వచ్చినా కానీ నాకు నా ప్రజలు ఉన్నారు అని చెప్పి వాళ్ళు కూడా ధైర్యంగా ఉంటారు. ఇటువంటి విధంగా చేయడం ముప్పై రెండు వార్డు ప్రజలకు నేను మరొకసారి ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏ రారే మనీ శ్రవణ్, ఇటు రారే అందరూ ఓ ఫోటో తీద్దాం.
ఫోటో ఫోటో ఎంత?
మనీ వాళ్ళ బాబు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఖమ్మంలో వరద వచ్చి జనాలు కష్టకాలంలో ఉన్నారు. అది టీవీలలో, న్యూస్లలో, న్యూస్ పేపర్లో చూసి మేము చాలా చలించిపోయాము. కష్టం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. మనకి చేతనైనంత సహాయం చేయాలన్న ఆలోచనతోటి నేను ముందుకు రావడం జరిగింది. నేను ముందు రావటానికి నాకు నా వెనక వీళ్ళందరూ ఉన్నారన్న ధైర్యమే నాకు ఫస్ట్ నాకు వచ్చే సంకల్పాన్ని చేకూర్చింది. వీళ్ళందరి సహాయ సహకారాలతోటి నేను ఈరోజు ఈ ఇలా ఈ నిత్యావసర వస్తువులన్నీ సేకరించడం జరిగింది. నా వంతుగా నేను ఇది చేస్తున్నాను. మీరు కూడా దయచేసి మీ వంతుగా, దేవుడు ఎక్కడో ఉండడండి, మన రూపంలోనే పక్క వాళ్ళకి కష్టం వస్తే మన రూపంలోనే దేవుడు ప్రత్యక్షంగా వచ్చి సహాయం చేయడు. మనుషుల రూపంలో మన రూపంలోనే వచ్చి దేవుడు సహాయం చేస్తాడు. ప్రతి ఒక్కళ్ళు మంచి మనసుతోటి ముందుకొచ్చి ఎవరి చేతినంత సహాయం వాళ్ళు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నేనున్నానంటూ నా వెనక వచ్చిన మా అక్కలు, మా చెల్లెలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. మొన్న ఖమ్మంలో జరిగిన వరద ప్రవాహం వల్ల చాలామంది ఇబ్బంది జరి ఇబ్బందిలో ఉన్నారు కాబట్టి మన సూర్యాపేట నుంచి శ్రీరామ్ నగర్ ముప్పై రెండవ వార్డు నుంచి ఇక్కడ ఇన్స్పైర్ యూత్, అదేవిధంగా మన ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్ జహీద్ భాయ్ గారు, కాలనీ మహిళా అధ్యక్షురాలు ప్రతి ఒక్కరు, ఇక్కడ ఉన్న కాలనీ వాసులు, మహిళలు, అదేవిధంగా ఇక్కడ నివసించే వాళ్ళు ప్రతి ఒక్కరు మన ఖమ్మం వరద బాధితులకి వాళ్ళకి తోచినంత నిత్యావసర సరుకులు, వాళ్ళకి కావాల్సిన వస్త్రాలు ప్రతి ఒక్కటి వాళ్ళకి తోచినంత సహాయాన్ని అందిస్తున్నారు. కావున అదేవిధంగా ఈ ఇదే ఇదే వాళ్ళకి అందించే చిన్న సహాయాన్ని ప్రతి ఒక్కరూ ఇదే విధంగా అంది అందియాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. మేమంతా సూర్యాపేట శ్రీరాముల కాలనీ వాసులము. ఖమ్మంలో జరిగినటువంటి వరద బాధల కోసం మా వంతు సాయంగా మా కాలనీ ఉండేటువంటి ఆడపడుచులందరూ, అలాగే మా కాలనీ ఉండే అన్నదమ్ములందరూ కలిసి కూడా మా వంతు సహాయంగా నిత్యావసర సరుకులు అందజేస్తున్నాము. సో మీకు కూడా తోచినంత మీరు అందజేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. మాకు తోచినంత సహాయం చేస్తున్నాం మేము ఖమ్మంలో వరద బాధితుల కోసం. మీకు ఏమైనా వీలైతే మీ వంతు సహాయం కూడా చేయగలరని ప్రార్థిస్తున్నాను.
ఏందో మనమే కానీ. అందరికీ నమస్కారం అండి. మేము మా వీధిలో వినాయకుని పెట్టినాం. అక్కడ అందరం ఆడవాళ్ళం అందరం అక్కడ వీడియో చూసి వరద బాధితులు వరదలు వచ్చి వాళ్ళు కనీసం మేము ప్రసాదం తినగలుగుతున్నాం కానీ వాళ్ళకి ప్రసాదం కూడా తినే పరిస్థితి లేరు ఉన్నారు. కా కాకుంటే మేము పం మేము పంపించేయి మీకు ఒక పూటకు కూడా రాకుండా వచ్చు కానీ మమ్మల్ని చూసి అందరూ తలా చేయండి. వేరే అదే మాకు సంతోషం. వేరే వాళ్ళు చూసిన వాళ్ళందరూ సాయం చేయండి.